హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం MB ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళ అడ్రస్ అయితే ఒకసారి చెప్తున్నాను, చూసుకోండి. MB ఫ్యాషన్స్ వచ్చేసరికి గుంటూరులో నియర్ ఆవుల సంఘం దగ్గర Nehru Nagar 7th లైన్లో అయితే లొకేట్ అయి ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన complete address with Google map link location కూడా డిస్క్రిప్షన్లో అయితే అటాచ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇస్తున్నాను, సో చెక్ చేయండి. అంతేకాకుండా వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్ ద్వారా కూడా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా తెల్లగా వైట్గా Christmas looking, new year looking, అలానే మన సంక్రాంతికి, అలానే తిరుపతి టెంపుల్ గట్టుకు వెళ్ళే వాళ్ళకి, అలానే సంక్రాంతికి, అలానే మన ఎవ్రీ అదే శుక్రవారం, ప్రతి శుక్రవారం టెంపుల్ కట్టుకెళ్ళే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి పనికొచ్చే శారీస్. అవి మేము ఏమనుకున్నామంటే ఈ వీడియో చేయకూడదు అని అనుకున్నాం. LD choice వారికి నిజంగా వాళ్ళకి మాత్రం thanks చెప్పాలి. Ladies choice వాళ్ళకి నిజంగానే thanks చెప్తున్నాం. ఈ వీడియో చేయకూడదు అనుకున్నాం. వీళ్ళ వల్ల మనకి బిజినెస్ చాలా అంటే చాలా చాలా బాగుంది, చాలా ఇంప్రూవ్ అయింది. ఇది మాత్రం నిజంగానే ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే మేము జెన్యున్ అనేది ఖచ్చితంగా ఇక్కడ చెప్పాలి. మేము జెన్యున్ కాకపోతే మా వీడియోస్ మళ్ళా మళ్ళా వీళ్ళు తీసుకోరు. మాలో ఏమైనా చిన్న తప్పున్నా కూడా వీళ్ళు తీసుకోరు కదా. వాస్తవానికైతే ఇప్పుడు మేము మాకు ఉన్న ఈ బిజినెస్కి మళ్ళా ఈ వైట్ శారీస్ అయితే చేయకూడదని అయితే అనుకున్నాం. అయితే మేము అనుకున్న ఐటమ్ అయితే ఇలాంటివి అనమాట ఇవి. కాకపోతే ఇవి మనకు వచ్చిన పార్సల్స్ 20 మొత్తం అయిపోయినాయి అనమాట ఇవి. ఈ వీడియో చేద్దాం అనుకొని ఇటు నుంచి ఖచ్చితంగా మళ్ళా మేము MB fashions Guntur అంటే అందరికీ కనపడాలి, మళ్ళా వీడియోస్లో కనపడాలి. అలానే ఇంకా మమ్మల్ని మీరు మర్చిపోవద్దు, మీరు మమ్మల్ని మర్చిపోవద్దు అన్నట్లుగా వీడియో తీయటం కోసం అయితే వీడియో తీస్తున్నామంటే ఇవన్నీ కూడా అయిపోయిన శారీస్ అండి. ఇవి మొత్తం కూడా ఇవైతే వచ్చింది 2000 పీసులే మొత్తం అవి కూడా అన్నీ అయిపోయినాయి. ఇది మాత్రం నిజం. ఇంకా వీడియోలో మేమైతే ఈ వీడియో ఎందుకు తీస్తున్నామంటే అందరికీ తెలియాలని తీస్తున్నాం. అంటే ఇది చాలా మళ్ళా మళ్ళా రిపీట్ అయినా ఈ వైట్ శారీస్ ఇలాంటి మళ్ళీ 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 రిపీట్ అయినా సరే ప్రతి ఒక్కరికి కూడా అవసరమైంది ఈ సమయంలో, ఈ టైంలో అవసరమైంది కనుక మళ్ళీ మర్చిపోతారు. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాం వైట్ శారీస్, దానికి మంచి చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. అది ఎలా అంటే ఇంకా మేము చెప్పడానికి అయితే లేదు, రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. Guntur MB fashions, Nehru Nagar 7th line, near avula sangam అండి ఇది. మీరు మ్యాప్లో కొట్టుకున్నా కూడా, గూగుల్ మ్యాప్లో కొట్టుకున్నా కూడా మాది వస్తుంది. MB fashions Guntur అని కొడితే ఎవరైనా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ కాల్ చేసి మీకు కావాల్సిన ఐటమ్ ఒకటే కాదు చాలా చాలా ఉంటాయి. ఇవి అయిపోయినాయి, ఇంక ఇంతకు మించి కూడా వస్తాయి. ఇంతకు మించి ఐటెం కూడా ప్రతి ఐటెం కూడా మన దగ్గర ఈ రోజు ఉన్నది రేపు ఉండిద్దని అంత గ్యారంటీ అయితే ఉండదు. ఇదైతే ఐవేరి పట్, ఇది వచ్చేసరికి సారీ ఇదొక ఐటమ్, ఇది మలాయి బర్బరీ. ప్రతి ఒక్కటి కూడా మన హోల్సేలర్స్కి మాత్రం, అంటే ఇప్పుడు ఈ ఛానల్లో ప్రతి ఛానల్లో మనల్ని కస్టమర్ మర్చిపోకూడదని చెప్పి అయితే మనం తీస్తున్నాం. వైట్స్తో పాటు ఈ ఐటెంతో పాటు ఒకటి కాదు చాలా చాలా ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా వీడియో తీయాలనుకుంటాం, కానీ ప్రతి దానికి ఇదైతే కడి జార్జెట్, ప్రతి ఒక్కటి తీయాలనుకుంటాం వీడియో, అదైతే అస్సలు కుదరట్లేదు. ఎందుకంటే మనకు వచ్చే రెస్పాన్స్ అలా ఉందన్నమాట ప్రతి ఐటెంలో కూడా. ఇదో ఐటమ్, ఇది జామ్దాని. రేట్లు అయితే లాక్ చేసి పెట్టాం. ప్రతి ఒక్కటి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తూనే ఉంటుంది. ఇది ఒకటి, ఇది ఒరిజినల్గా ఐవేరి పట్టు అంటే ఇది, అక్కడ అది చెప్పాను కానీ ఇది ఐవేరి పట్టు అంటే ఇది ఈ ఐటెం అనమాట. ప్రతి ఐటమ్స్ రేట్ అంటే చాలా చాలా తక్కువ, 1 మీటర్ రేట్కి ఒక శారీ వస్తుంది మా దగ్గర అయితే, ఖచ్చితంగా చెప్తున్నాం. అట్లానే ఇది ఐటమ్, ఇవైతే 15 పార్సల్స్ ఉన్నాయి. మనకు వచ్చింది అయితే 4 పార్సల్సే, 15 పార్సల్స్ ఉన్నాయి. రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా కూడా ఫ్లోరల్. అలానే జోలర్ డిజైన్, శారీ అంతా కూడా కంప్లీట్గా జోలర్ వస్తుంది. మనకైతే ఈ రోజు అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ రోజు మాత్రం మళ్ళీ వైట్ శారీసే చూపిస్తున్నాం. ఎందుకంటే మన దగ్గర బల్క్గా ఉన్న ఐటమే ఏదైనా వీడియో చేస్తాం. అంటే ఒక కస్టమర్ చూసి ఈ ఐటమ్ ఉందా లేదని అడగటానికైతే మన దగ్గర ఉండదు. ఒక కస్టమర్ కాదు మాకు కావాల్సింది 1000 కస్టమర్లు, అంతకు మించి మనకు కావాల్సింది. ఇప్పుడైతే మనం వైట్ శారీస్ అయితే ఇప్పుడు లేటెస్ట్, అంతకుముందు వచ్చినాయి అయిపోయినాయి. మన వీడియోలో ఇంత బల్క్గా ఉన్నాయి మన దగ్గర అని మేమైతే చెప్పకూడదు. మళ్ళీ అయితే వైట్ శారీస్ చాలా చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మళ్ళీ ఇప్పుడైతే నేను వీడియో ప్రతి శారీ కూడా ప్రతి పీస్ కూడా ఒక బండిల్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి మన వీడియోలో ఇదైతే సిల్వర్ శారీ అంతా కూడా తిరుచినాపల్లి పట్టులోనే సిల్వర్ వస్తుంది. ఫుల్ లైట్ వెయిట్. ఇది కూడా కింద మ్యాంగో బోర్డర్ వచ్చింది, పైన కూడా అట్లానే మ్యాంగో బోర్డర్, మధ్యలో కూడా చిక్ మ్యాంగో అనమాట. బుటీస్ మొత్తం కూడా చిక్ మ్యాంగో వచ్చింది. ఒకసారి కొంచెం దగ్గరగా చూపిస్తే మీకు కూడా బాగుంటుందేమో. ఒక్కసారి దగ్గరగా బుటీ అంతా కూడా చిక్ మ్యాంగో, పైన కింద కూడా బోర్డర్ వచ్చేసరికి మ్యాంగో బోర్డర్ వచ్చింది. అంత చాలా చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది పళ్ళు రిచ్ పళ్ళునే వచ్చింది. అంటే చిక్ పళ్ళు రిచ్ పళ్ళు, చిక్ పళ్ళు అంటే చిన్న పళ్ళు, అది తెలిసిద్ది అందరికి కూడా, చాలా మందికి తెలియకుండా అయితే ఉండదు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బాడీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చి పైన కింద సాటిన్ బోర్డర్, సాటిన్ పట్టీ బోర్డర్. ప్రతి ఒక్క శారీ కూడా ఇది అది అని చెప్పడానికైతే ఉండదు. ప్రతి ఒక్కటి కూడా ఇది ఎలా అంటే మన పుల్లారెడ్డి స్వీట్స్ టైప్ అనమాట. చాలా తీయగా ఉంటుంది, వినటానికి మాత్రం బాగుండదు, రేటు బాగుంటుంది. పుల్లారెడ్డి అనేది బాగాలేదు కదా, చీర బాగుంటుంది, రేటు బాగుండిద్దా లేదా పుల్లారెడ్డి అనేది అన్నట్టుగానే ఉంటుంది. రేట్ అయితే మాత్రం చాలా చాలా అంతకన్నా కూడా చాలా చాలా రేటు ఎంత బాగుంటుందంటే మీరు వినడానికి చాలా, ఒక్కసారి ఫోన్ చేస్తే చాలు, వీడియో పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసినా చాలు, మామూలు నార్మల్ కాల్ చేసినా పర్లేదు, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఎలా చెప్తున్నాం అంటే మేము అనుకున్న దానికి 10 ఇంతల రెస్పాన్స్ వచ్చిందనమాట. 10 ఇంతలు కాదు, 100 ఇంతలు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే ఇంతకు ముందు ఇదే ఛానల్లో మేము ఇచ్చినప్పుడు, మన లేడీస్ చాయిస్లో మేము ఇచ్చినప్పుడు అసలు ఇది ఇంత రిచ్గా ఉంటుందా లేదా అని అనుకున్నాం. అది నిదానంగా తిప్పండి, కొంచెం హడావుడిగా కాదు, కొంచెం నిదానంగా ఇలా చూపించండి, ఇలా ఇలా కాదు, కొంచెం నిదానంగా ఇలా చూపించండి సార్. ఓకేనా మేడం? ఒక ప్రతి శారీ కూడా ప్రతి ఒక్కటి బాగుంటుంది. దీని రేట్ ఎలా ఉంటుందంటే ఈ బ్లౌజు, ఇది బ్లౌజు శారీకి రిచ్ బ్లౌజు. మీరు ఈ బ్లౌజ్ కొనండి అంతే, శారీ ఎంత ఫ్రీ. అలానే 30 శారీస్ ఈ బండిల్కి వచ్చేసరికి 30 శారీస్ వస్తే కంపల్సరిగా 30 చీరలు తీసుకోవాలండి. Bundle to bundle. Rate అయితే మాత్రం ఎలా ఉంటుందంటే మీరు 4 చీరల రేటే, ఒక 4 చీరల రేటే మీకు ఖచ్చితంగా ఒక బండిల్ అయితే వస్తుంది. అది రేటు ఎలా ఎందుకు అని చెప్పకూడదంటే కొంచెం హోల్సేలర్స్కి ఇబ్బంది అయిపోతుంది. రిటైలర్స్కి వాళ్ళు రేటు చెప్పుకోవాలనుకుంటే మనం చెప్పామనుకో మీరు ఈ రేటు కొని ఈ రేటుగా మనకి నన్ ఆఫ్. అది ఏదైనా చెప్పాలనుకుంటే మేము ఏం చెప్తున్నామంటే రేట్ అయితే లాక్ చేసి పెట్టేసాం ఓన్లీ హోల్సేలర్స్కి. సూపర్బ్ అంటే సూపర్బ్. ఇది చెప్పటానికి ఎంత వీలు ఉండదంటే మేము చెప్పటం అనేది అస్సలు వీలే ఉండదండి. దీని రేటు ఇది చెప్తే ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే క్యూ కడతారనమాట. కొత్త సినిమా అని కాదు, ఇది నేషనల్ వైడ్ సినిమా వచ్చినప్పుడు మనకి ఎలా ఉంటుందో అలా ఉంటారనమాట. రేటు మాత్రం అలా ఉంటుంది. మేము చెప్పడం అంటే అర మీటర్ రేటుకే ఒక శారీ, ఒక బండిల్ రేట్ వచ్చేసరికి మీకు 4 శారీస్ మాత్రం బోర్డర్ ఉంచండి. 4 శారీస్ మాత్రం ఆ రేటుకి మీకు ఒక బండిల్ వస్తుంది ఖచ్చితంగా. ప్రతి శారీ కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. 4.5 metre, 6.5 metre, 5.5 metre sari, 1 metre blouse, 1 metre blouse వస్తుంది. దీనికైతే మాత్రం ప్రతి శారీ కూడా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఈ క్వాలిటీలు ఎలా ఉంటాయంటే మేము చెప్పటం కాదు, ఇదైతే ప్లేన్ వచ్చింది కానీ క్వాలిటీ చూడండి ఒకసారి. దీని రేట్ వచ్చేసరికి మేము చెప్తాం కాదు, ఒక్క మీటర్ రేటుకి మీకు ఒక్క శారీ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎంత బాగుంటుందంటే క్వాలిటీ. ప్రతి శారీ కూడా బ్లౌజ్ ఖచ్చితంగా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, 5.5 మీటర్ శారీ వస్తుంది.
చాలా చాలా బాగుంటాయి ప్రతి శారీ కూడా. ఇది కూడా పళ్ళు, ఇది పళ్ళు, శారీ పళ్ళు, బాడీ అంతా కూడా కంప్లీట్గా ఇట్లా. ఇదంతా కూడా ఓల్ వీవింగ్, ఇది ప్రింట్ అయితే కాదు, వీవింగ్. ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, ఇది వీవింగ్. మనం పట్టుకోవటానికి కూడా ఏముండదు, అంటే ఇన్నర్ లాక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇది ఈ వీవింగ్ అనేది కూడా ఇన్నర్ లాక్ అయిపోయి ఉంటుంది. ప్రతి శారీ కంప్లీట్గా ఫుల్ వస్తుంది అనమాట. ఇన్సైడ్ కూడా అంటే మన కట్టు చెంగు వరకు కూడా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా ఇట్లా. బ్లౌజ్ చూపిస్తున్నాను, ఇది బ్లౌజ్, బాడీకి బుట్టి, ఫుల్ బుట్టి వస్తుంది. ఇది హ్యాండ్స్కి, ఆ నచ్చిన వాళ్ళు కొంతమంది బోర్డర్కి వేసుకుంటారు, అదే బ్యాక్ సైడ్ ఇలా వేసుకుంటూ ఉంటారు. ప్రతి శారీ ఈ శారీ ఆ శారీ అని కాదు, ప్రతి శారీ కూడా కంప్లీట్గా సూపర్గా ఉంటుంది. ఎలా అంటే ఇది చెప్పడానికి మాకైతే ఎన్నిసార్లు అని చెప్తామని మాకు అనిపిస్తుంది. శారీ ప్రతి శారీ కూడా ఒక్కసారి మీరు గమనించండి. రేట్ అయితే మాత్రం మీరు చెప్పే రేటు మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇది ఎలా అంటే షాపింగ్ మాల్లో కానీ ఎక్కడైనా మీరు ఎక్కడైనా కొనండి, మీరు 4 చీరలు కొనండి చాలు అంతే. అంతకన్నా కూడా చాలా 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 తక్కువ 1 మీటర్ రేట్కి. రిచ్ పళ్ళు వచ్చింది చూడండి, దీనికి కూడా రిచ్ పళ్ళు. ఇది బ్లౌజు, బాడీ అంతా కూడా ఫుల్ బుటీ వస్తుంది కంప్లీట్గా. శారీ అంతా కూడా బుటీస్ ఇట్లా. అంటే మళ్ళీ దీనికి జామ్దాని ఉంది చూడండి, జకార్డు అంటారు కూడా, సెల్ఫ్ జకార్డు అలా అనమాట. జామ్దాని వస్తుంది మొత్తం అంతా కూడా, సారీ జకార్డు వస్తుంది శారీ అంతా కూడా కంప్లీట్గా. క్వాలిటీ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కాటన్ శారీ అయితే కాదు, ఇది కాటన్ శారీ అయితే కాదు, పట్టు శారీ, తిరుచినాంపల్లి పట్టు శారీ. కొంతమంది అడుగుతూ ఉన్నారు ఇది ఏం శారీ, కాటన్ అని చెప్పి. కేరళ కాటన్ కాదండి, తిరుచినాంపల్లి పట్టు అంటే కేరళ శారీ అంతే. కేరళ కాటన్ అయితే కాదు, కేరళ శారీ అంతే. అంటే కేరళలో ఎక్కువగా వాడతారు కాబట్టి వైట్, దాని గురించి దీనికి ఆ పేరు వచ్చింది. అట్లానే ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది కూడా తిరుచినాంపల్లి అంటే మన కేరళ రాజధాని త్రివేంద్రంకి మరో పేరే, క్యాపిటల్ సిటీ మరో పేరే తిరుచినాంపల్లి అనమాట. అక్కడ తయారవుతాయి కాబట్టి దీనికి ఆ పేరు అయితే వచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళి కొన్నా కూడా 500 చీరలు కొన్నా కూడా మా రేట్ అయితే ఖచ్చితంగా ఇవ్వరు. 1 మీటర్ రేటుకి మీకు అంతకన్నా కూడా తక్కువే. మేము చెప్పడం అయితే కాదు, ఇందులో 2 రేట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మేము చెప్పడం అయితే కాదు, ఇందులో 2 రేట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫుల్ బుటీస్ ఇట్లా వచ్చినాయి కదా, కంప్లీట్గా బ్రోకెడ్ కానీ ఫుల్ బుటీస్ కానీ ఇలా వచ్చినాయి కదా. బ్లౌజ్ ఇది పళ్ళు శారీ అంతా కూడా కంప్లీట్గా, ఇది పళ్ళు కాదు సారీ, శారీ అంతా కంప్లీట్గా ఇది పళ్ళు ఇటు సైడ్ లాస్ట్గా ఉంది, చూపిస్తున్నాను సారీ. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ చిక్ పళ్ళు, అంటే షార్ట్ పళ్ళు అనమాట. చాలా బాగుంది శారీ అంతా కూడా. రేట్లు అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి, లేదంటే వీడియో కాల్ చేసుకోండి, లేదంటే నార్మల్ కాల్ అని చేయండి మేడం. ఎవరైనా సరే మన రేట్లు మీరు ఒక్కసారి అక్కడ అడిగిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారనమాట, ఇంత తక్కువ రేటా ఏంటి ఇది నిజమేనా అన్నట్టుగా. అలానే అడిగారు కూడా, ఇది నిజమేనా, మీరేమండి ఇదేమన్నా కట్ శారీసా, లేదంటే 4 మీటర్లు వస్తాయా, 3 మీటర్లు వస్తాయా, ఇలాంటివన్నీ కూడా అడిగారు. అంటే 3 మీటర్ల రేటు కూడా ఇలా ఉండిద్ది అనమాట అనేది మాకు అప్పుడే అర్థమైంది. మేమైతే ఫుల్ శారీ ఇస్తున్నాం, 5.5 మీటర్ శారీ. ఇందులో ఖచ్చితంగా బ్లౌజ్ అయితే ఖచ్చితంగా బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీన్ని ఏదైతే లాక్ చేసి పెట్టాం, ఇందులో కూడా మళ్ళీ మీకు ఏంటంటే కొన్ని ఇది చూడండి ఒకసారి, ఇది కూడా రిచ్ బ్లౌజ్ వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది. అట్లానే బ్లౌజ్ అంత పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా రిచ్గానే ఉంది, ప్లెయిన్గా అయితే లేదు. బాడీ అంతా కూడా బుటీస్ వచ్చింది. ఇది శారీ కంప్లీట్గా ఇట్లా సరే దగ్గరగా చూపించండి. ఇది మనకి ఎలా అంటే చర్చికి బాగుంటుంది, అలానే టెంపుల్కి వెళ్ళటానికి కూడా బాగుంటుంది. ప్రతి శుక్రవారం కూడా గుడికి, అమ్మవారి గుడికి కట్టుకు వెళ్ళటానికి బాగుంటుంది, చర్చిలకి బాగుంటుంది, న్యూ ఇయర్కి, ఈ క్రిస్మస్కి, అలానే మనకి మన తిరుపతి కట్టుకెళ్ళటానికి కూడా మన సంప్రదాయం ప్రకారం కట్టుకెళ్ళాలని అంటున్నారు కదా, అట్లా ప్రతి దానికి కూడా, ప్రతి ఒక్క దానికి కూడా ఎక్కడ ఉన్న ఆంధ్రులు, ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్న ఆంధ్రులు గౌరవించేది మన సాంప్రదాయానికే ముందు ఆంధ్రులు, ఆ తర్వాత అందరూ కూడా నేను అనుకుంటాను. చాలా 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 బాగుంది. నేను ఇది సౌత్ ఇండియాలోనే కాదు నార్త్ ఇండియాకి కూడా పంపించాను ఈ ఐటమ్. నేను కొన్నది నార్త్ ఇండియాలోనే, కానీ నార్త్ ఇండియాలో కూడా అంత తక్కువ రేటుకి ఎవరెవరు ఇక్కడ అక్కడ కొని నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నేను వాళ్ళకి అక్కడే పంపించాను. ఒకసారి ప్రతి శారీ కూడా నేను కొన్నది చాలా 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 ఎక్కువ పీసులు అనమాట. మేము ఎలా అంటే నీ దగ్గర ఎంత ఉంది సరుకు చెప్పు అంటాం, మా రేటు ఇది కావాలి మీరు ఇస్తారని చెప్పి మేమైతే అడుగుతాం అనమాట. చాలా చాలా తక్కువ రేటుకి అడుగుతాం. వాళ్ళ దగ్గర ఎన్ని పీసులు ఉన్నది తర్వాత సంగతి, ఎంత ఉన్నాయి మీ దగ్గర ఎన్ని ఉన్నాయి చెప్పు అని చెప్పి అడుగుతాం. మా కస్టమర్స్కి రేటు తక్కువ ఇవ్వాలి, మాకు కొత్త కస్టమర్స్ కావాలి, ఉన్న కస్టమర్స్ ఇంతకు ముందు ఉన్న ఓల్డ్ కస్టమర్స్ వాళ్ళు బాగుండాలి. చదివించండి. ఇది పళ్ళు, బ్లౌజ్ చూసారా, ఈ బ్లౌజ్ కూడా రాదు. మేము చెప్పే రేటుకి ఒరిజినల్గా బ్లౌజ్ కూడా రాదు. మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు, ఇది నిజమా కాదా అనేది కూడా. ప్రతి శారీ కూడా మీకు చూపించిన ప్రతి శారీ కూడా ఉంటుంది. మొత్తం 69 డిజైన్లు వస్తాయండి. ఒక్కో బండిల్కి వచ్చేసరికి 30 పీసులు వస్తాయి, 30 డిజైన్లు వస్తాయి. మొత్తం 2 బండిల్స్ వస్తాయి, 60 డిజైన్లు వస్తాయి. మొత్తం 69 అయితే 60 పీసుల వరకే పెడతాం, 30 30 కడతాం, మీకు అంతకన్నా ఎక్కువ ఉండకూడదు కదా. బండిల్కి వచ్చేసరికి 30 30 ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కటి దీనిలోనే.